Friends, welcome to Radha kitchen. ఈరోజు చేసే రెసిపీ ఆవకాయ మామిడికాయ పచ్చడి. ముందుగా బాగా గంట సేపు వాటర్లో నానబెట్టుకో. నాలుగు గిన్నెలైనవి ఒప్పలు. మెత్తబడకుండా కొంచెం ఆయిల్తో కలుపు. పచ్చి నూనె పోస్తున్నా. ఉప్పలు మెత్తబడకుండా కొంచెం పచ్చి నూనె వేసి కలుపుకోవాలి. నాలుగు ఉప్పలకు ఈ నాలుగు గిన్నె ఉప్పలకి ఈ గిన్నెతో కారం, ముప్పావు గిన్నె ఉప్పు, సాల్ట్, కల్లుప్పు కొంచెం మిక్సీ పట్టుకొని కొంచెం దీంట్లో మెంతులు రెండు స్పూన్లు, ఆవాలు బాగా వేపుకొని మిక్సీ పట్టుకున్నా. బాగా ఇట్లా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ ఒక నాలుగు పాయలు తీసుకున్న, నాలుగు గడ్డలు వేసి కలుపుకున్నాం కదా, ఇందులో పోయాల. కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ పోయాల. గిన్నెలో పోసుకొని బాగా ఉప్పలల్లో పోస్తున్నా. మళ్ళా ఆయిల్ సరిపోతుంది. ఉదయానికల్లా బాగా పైకి వస్తుంది డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే. మూడో రోజు సాల్ట్ సరిపోకపోతే కొంచెం కలుపుకోవచ్చు. ఫైనల్ డబ్బాకి ఎత్తి పెట్టుకుంటున్నా.